హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే చూడండి మా హస్బెండ్ కువైట్ నుంచి తీసుకొచ్చిన ఐటమ్స్ అయితే మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ముందుగా అయితే నేను సూట్ కేస్ అయితే ఓపెన్ చేస్తా ఉన్నాను, చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి మా హస్బెండ్ తీసుకొచ్చిన రింగ్ అన్నమాట. ఇది నా కోసం యానివర్సరీకి గిఫ్ట్గా. ఇదైతే బుర్ఖా ఫ్రెండ్స్. ఇంకా ఇవైతే చూడండి బాబు కోసం తీసుకొచ్చిన డ్రెస్సెస్ 3 జతలు అయితే తీసుకొచ్చారు. నేనైతే షార్ట్ వీడియోస్ క్లియర్గా తీసి పెడతాను, రింగ్ ఇంకా బుర్ఖా. ముందుగా అయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేసేయండి. ఇంకా సూట్ కేసులో ఏమేమి ఉన్నాయో ఒకసారి అయితే చూసేయండి ఫ్రెండ్స్ మీరు. ఇవైతే చాకులు ఒక సెట్ అయితే తీసుకొచ్చారు చూడండి, పెద్దది చిన్నది చిన్నది ఈ విధంగా 5 అయితే ఉన్నాయి. ఇదైతే చూడండి దినారు 390 పిలీస్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా చాక్లెట్స్ కూడా తీసుకొచ్చారు. నేనైతే ఒక వీడియో అయితే తీసి పెట్టాను కువైట్ నుంచి తీసుకొచ్చిన చాక్లెట్స్ అని. చూడకపోతే నా ఛానల్లో అయితే వెళ్ళి చూసేయండి. ఇంకా నేను లింక్ కూడా ఇస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఇవైతే బాదం పప్పులు 2 ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చారు. నేనైతే ఒక ప్యాకెట్ ఓపెన్ చేసేసి మా అవ్వ వాళ్ళకైతే కొన్ని ఇచ్చేసాను, ఇంకా కొన్ని అయితే ఇంట్లో పెట్టున్నాను. ఇవైతే చూడండి పిస్తా సగం అయితే ఓపెన్ చేసేసి ఇంట్లో డబ్బాలో అయితే వేసాను. ఇంకా ఇవైతే చూడండి ఖర్జూరము. ఇదైతే చూడండి ఫ్రెండ్స్ పాలపిండి. పాలపిండి అక్కడైతే కువైట్లో డబ్బాల్లో ఉంటుంది. ఇంకా డబ్బా తీసుకురాకుండా సపరేట్గా ఒక కవర్లో అయితే వేసుకొని దాన్ని అయితే పార్సల్ చేసుకొచ్చేసారు మా హస్బెండ్. ఇంకా ఇవైతే అత్తర్ షీషాలు, స్ప్రేస్, సెంట్ బాటిల్స్. ఇంకా ఇది చూడండి ట్యాంగ్ ఫ్రెండ్స్. ట్యాంగ్ అయితే 3 ప్యాకెట్లు తీసుకొచ్చారు, మీకు చూపిస్తాను చూసేయండి. ఒకటైతే ఆరెంజ్ ఫ్లేవర్, ఇదైతే మ్యాంగో ఫ్లేవర్ ఫ్రెండ్స్. ఇంకొకటి కూడా ఉండాలి లెమన్ ఫ్లేవర్, అది కూడా చూపిస్తాను. ఇదైతే చూడండి ముంత మామిడి పప్పు. ఇంకా ఇదైతే అక్రోట్. అన్నీ ఒక్కొక్క కేజీ అయితే తీసుకొచ్చారు. కొన్ని అయితే నేను అందరూ వస్తూ ఉంటే పిల్లలు వాళ్ళకైతే పనిచేశాను. ఇదైతే చూడండి ఫ్రెండ్స్ షాంపూ 2 అయితే తీసుకొచ్చారు, ఒకటి ఓపెన్ చేసేసాను. ఇంకా ఇదైతే ప్యాంటీన్ షాంపూ, ఇది కూడా ఓపెన్ చేసేసాను, ఒకటైతే ఉంది. ఇంకా వ్యాజ్లిన్ ఫ్రెండ్స్, ఇది వ్యాజ్లిన్ కూడా 2 అయితే తీసుకొచ్చారు. ఒకటి ఓపెన్ చేసేసాను, ఒకటైతే పెట్టున్నాను. ఇంకా ఇంకొక ట్యాంక్ అయితే చూడండి లెమన్ ఫ్లేవర్. ఇవన్నీ స్ప్రే బాటిల్స్ ఫ్రెండ్స్. కొంతమందికి అయితే ఇవ్వాలి, కొన్ని అయితే ఇచ్చేసాను, ఇంకా కొన్ని అయితే ఇవ్వాలి ఫ్రెండ్స్, ఎత్తి పెట్టున్నాను. ఇవన్నీ అవే ఫ్రెండ్స్, అత్తరు ఇంకా స్ప్రేస్, సెంట్ బాటిల్స్ ఇవైతే చాలా తీసుకొచ్చారు. కువైట్ నుంచి వచ్చే వాళ్ళందరూ ఇవైతే ఖచ్చితంగా తీసుకొస్తారు. ఇంకా ఇదైతే చూడండి ఫ్రెండ్స్ తస్బీ అన్నమాట. మేమైతే నమాజ్ చదువుకున్న తర్వాత తస్బీ అయితే చదువుతాము. 2 అయితే తీసుకొచ్చారు. నేనైతే ఒకటి మా తాత కోసం అయితే ఇచ్చేసాను, ఇంకొకటి అయితే నేను పెట్టుకున్నాను.
ఇంకా మా బాబు కోసం తీసుకొచ్చిన షూస్ అయితే చూపిస్తాను. ఇదైతే చూడండి, ఆయిల్మెంట్ పెయిన్స్కి. మా అమ్మకైతే ఇది చాలా బాగా వర్క్ అయిందని నడుము నొప్పికి ఇదైతే మా వారికి చెప్పి తెప్పించుకున్నారు. ఇంకా ఇవైతే బాబు కోసం షూస్ 2 జతలు అయితే తీసుకొచ్చారు ఫ్రెండ్స్ షూస్. ఒక జత అయితే మొన్న బక్రీద్ పండగకి అయితే వేసేసాను, ఇదైతే రెండో జత. ఇవైతే కొంచెం పెద్దవి ఉన్నాయని నేనైతే పక్కన పెట్టేశాను. ఇంకొక 1 year 1.5 year అయితే పోతే సరిపోతాయి ఫ్రెండ్స్. ఇవి చూడండి 3 KD అన్నమాట ఈ షూస్. ఎలా ఉన్నాయో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. మా హస్బెండ్ తెచ్చిన వస్తువులన్నీ ఇవి కూడా ఇండియాలో దొరుకుతాయి, అయినా వాళ్ళైతే కువైట్ నుంచి తీసుకొచ్చారు. వాళ్ళకొక సంతోషం అన్నమాట, ఇంటికి తీసుకెళ్తున్నామని ఇవన్నీ. ఇంకా ఇదైతే పెద్ద చాకు friends, chicken mutton fish cut చేసుకోవడానికి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసేయండి. ముందుగా అయితే నా వీడియోస్ అన్నీ చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, please support me.